హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా బర్బాటీ ఫ్రై, అదే చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా బర్బాటీని కట్ చేసి పెట్టుకోవాలి. అదే చిక్కుడుకాయలని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న బర్బాటీని వాష్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు నీట్గా వాష్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, తరువాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత పోపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం దంచు దంచుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలని దంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా దంచుకొని వేసుకోవడం వల్ల కూర టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా దంచుకొని వేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా దంచుకొని వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని వేసుకోవాలి. అదే బర్బాటీని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళకి నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికే నోటిఫికేషన్గా వస్తాయి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా టమాటా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత అందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, టూ స్పూన్స్ వచ్చేసి కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా స్పైసెస్ అన్నీ చిక్కుడుకాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అదే బర్బాటీకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైసు చపాతీకి దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది బర్బటి ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.